నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. అత్యంత భయంకరమైనటువంటి అత్యాచార సంఘటన కూడా బయటపడింది. ఇది చాలా ఆలస్యంగా కూడా వెలుగు చూసింది. కానీ ఇది ఈ సంఘటన గురించి తెలుసుకొని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు. దీనికి కారణం ఏంటంటే, ఈ అత్యాచారం జరిగినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది ఒక దేవాలయం దగ్గరలో ఉండటం. ఇది నిజంగా ఎంతోమంది భక్తుల్ని కూడా దిగ్భ్రాంతపరిచింది. ఇదంతా జరిగింది ఎక్కడంటే మన Telangana లో నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండపేట అనేటువంటి గ్రామం దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర జరిగింది. ఈ ఊర్కొండపేట అంటే చాలామందికి తెలుసుండవచ్చు. మన గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రప్రథమంగా జడ్పీటీసీగా గెలిచింది ఈ ఊర్కొండపేట దగ్గర. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని విజయవంతంగా ప్రారంభించినటువంటి ఈ ఊర్కొండపేట ప్రాంతంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో జరిగినటువంటి సామూహిక అత్యాచారం, ఇది మామూలు అత్యాచారం కాదు, సామూహిక అత్యాచార సంఘటన తీవ్రమైనటువంటి అల్లకల్లోలాన్ని సృష్టించింది. ఇది ఏ విధంగా అంటే, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఒక మహిళ తన బంధువు ఒకరు తీసుకొని ఈ ఊర్కొండపేట ఆంజనేయ స్వామి గుడిలో జరుగుతున్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, పూజల గురించి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు చూసినటువంటి ఆమె తర్వాత ఆ యొక్క దేవాలయ ప్రాంతంలో నిద్ర చేయాలని కూడా సంకల్పించుకుంది. ఆ ప్రదేశంలో ఉంటే అక్కడ వాళ్ళకి వసతి సౌకర్యం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఆమె పరిసర ప్రాంతాల్లో కూడా ఆమె చూస్తూ కూడా బయటకు రావటం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆలయంలో ఉండే పనిచేసేటువంటి కొంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగులే ఈ విధమైనటువంటి దారుణ సంఘటనకి ఈ యొక్క కారణం అనేటువంటి విషయం తెలుసుకొని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అదేమిటంటే, వీళ్ళని గమనించినటువంటి ఆలయంలో పనిచేసే ఒక కాంట్రాక్టు ఉద్యోగి వెంటనే కూడా వీళ్ళ గురించి కూడా తన ఫ్రెండ్లకు కొంతమంది కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ఆ ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళు ఎవరంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, వాళ్ళు మొత్తం ఎనిమిది మంది ఉన్నారంట అందరూ కలిసి. వీళ్ళలో ఆరు మంది టీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు, ఒక ఇద్దరు బీజేపీకి చెందిన వాళ్ళు. ఈ యొక్క టీఆర్ఎస్ చెందినటువంటి ఆ వ్యక్తులు కొంతమంది, మరియు ఇద్దరు బీజేపీకి చెందినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఆ మహిళల్ని కూడా బంధించారట. బంధించేసి ఆ మహిళ వెంబడించినటువంటి అతని బంధువును కూడా అతని చొక్కా ఇప్పేసి అక్కడ చెట్టుకు కట్టేశారట. కట్టేసేసి ఈ మహిళ మీద కూడా సామూహిక అత్యాచారం చేశారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఈ విధంగా ఎనిమిది మంది అత్యాచారం చేశారని చెప్పడం జరుగుతున్నది. ఇక ఆ మహిళ కూడా ఇక చివరికి స్పృహ తప్పి పడిపోయింది. ఇక ఒళ్ళు తెలియని పరిస్థితిలో పడిపోయి ఇక కొంత మెలకువ రాగానే వాళ్ళని దాహం వేస్తున్నది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి తాగడానికి అని అడిగితే ఆ దుర్మార్గులు సరే నీళ్లు తీస్తాం తాగు అని చెప్పేసి ఉచ్చబోసారట ఆమె నోట్లో. ఉచ్చబోసి ఉచ్చదాగు, నీకు ఇదే కరెక్ట్ అన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎందుకు వస్తున్నది, మనుషులలో క్రూరత్వం అనేది ఈ స్థాయికి ఎందుకు పోతున్నది అనేటువంటిది కూడా అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి విషయం. వెంటనే ఆ తేరుకున్నటువంటి ఆ యొక్క బాధితులు కూడా ఇంకా అలాగే స్పృహ తప్పి కోల్పోతే ఇక చివరికి కూడా వీళ్ళని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆలయం దగ్గర పనిచేసేటువంటి వాళ్ళ ఆ కార్మికులు లేదా ఉద్యోగులు. ఈమె తర్వాత నిద్రలేచి తన యొక్క బంధువుని కూడా అతని కట్లిప్ప తీసి తీసినప్పుడు వీళ్ళు గమనించిన విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర ఉండే ఈమె దగ్గర ఉండే బంగారం అంతా కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఆమె మెడలో ఉండేటువంటి చైన్లు అయితేనేమి, బంగారపు రింగులు, బంగారం, వీళ్ళ దగ్గర ఉండేటువంటి నగదు మొత్తం కూడా దోచుకుని పోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇక ఎవరికి చెప్పలేక ఇక చివరికి పోలీసుల దగ్గరకు వచ్చేసి తమను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బెదిరించారని, తమ దగ్గర ఉన్న బంగారం నగదు దోచుకున్నారని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి సందర్భాల్లో పోలీసులు ఏం చేశారంటే వెంటనే దీని గురించి ఎంతో కూడా చాకచక్యంతో వ్యవహరించి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. పోలీసుల ఎంక్వైరీలో వాళ్ళు తెలిసిందంటే అక్కడ కొన్ని సీసీటీవీ కెమెరాలు ఉంటాయి కొన్ని చోట్ల, అందులో కొన్ని రికార్డ్ అయినాయి. అదేంటంటే ఈ ఒక మహిళను అక్కడ పనిచేసేటువంటి ఒక వ్యక్తి బెదిరిస్తుండటం ఇదంతా కూడా వాళ్ళకి కనబడింది ఆ సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో. వెంటనే వీళ్ళు తమదైన శైలిలో కూడా విచారించగా జరిగినటువంటి ఘోరం అంతా కూడా బయటపడిపోయింది. పోలీసులు కూడా తీవ్రంగా అటువంటి దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఏంది ఇటువంటి అమానుష సంఘటన జరగటం ఏమిటి దేవాలయ పరిసరాల్లో అని చెప్పేసి వాళ్ళని తీవ్రంగా కూడా ఆ యొక్క దోషులని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మరికొన్ని దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటపడ్డాయి. అవి ఏంటంటే గత కొంతకాలంగా కూడా ఈ ఊర్కొండపేట ఆంజనేయ స్వామి గుడి దగ్గర పనిచేసేటువంటి కొంతమంది ఉద్యోగులు, అక్కడ పని కాంట్రాక్ట్ మీద పనిచేసే వాళ్ళు కొంతమంది, అక్కడ కొంతమంది కార్మికులు అయితేనేమి, అక్కడ సంబంధించిన కొంతమంది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ చెందిన వాళ్ళు అని అంటున్నారు, కొంతమంది ఏమో బీజేపీ చెందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవడైతే గుడికి వచ్చే ఒంటరి మహిళలు ఉన్నారో, లేకపోతే ఎవరైనా ప్రేమ పక్షులు వచ్చినా, లేకపోతే కొంతమంది ఈ యొక్క తమ భర్తతో కాకుండా వేరే వాళ్ళతో ఎవరైనా వస్తున్నా, ఇటువంటి వాళ్ళని కూడా వీళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు. టార్గెట్ చేసుకొని వెంటనే కూడా ఇటువంటి మహిళల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర ఒంటరిగా ఉన్నప్పుడు కలవటం, వాళ్ళని బెదిరించడం, తద్వారా ఈ యొక్క ప్రేమ పక్షులు ఏంటైతే వాళ్ళ యొక్క వాళ్ళ దగ్గర ఉండేటువంటి నగదు పీక్కోవటం, వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు ఏమైనా విలువైనవి తీసుకోవటం, ఈ విధంగా చేయటం, వాళ్ళ మీద అత్యాచారాలు చేయటం వంటివి కూడా అనేక కాలం నుంచి జరుగుతున్నాయి ఇక్కడ. ఈ విషయం కూడా ఎప్పుడూ ఎవరు బయటికి తేలేదు, ఎందుకంటే వాళ్ళు భయపడ్డారు, పరువు పోద్దామని భయపడి ఇప్పటివరకు కూడా ఇటువంటివి రాలేదు. కానీ ఎప్పటికైనా పాపం పండుతుంది, అప్పుడు బయటకు వస్తుంది అన్నట్టుగా ఈ యొక్క దుర్మార్గుల పాపం పండిపోయింది. దెబ్బకు కూడా విషయం అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పటికి వాళ్ళు ఎన్నో అత్యాచారాలు చేస్తున్నారట ఆ గుడికి వచ్చే వాళ్ళని టార్గెట్ పెట్టుకొని. ఇది నిజంగా కూడా తీవ్ర దిగ్భ్రాంతి కలిగించేటువంటి భయంకరమైనటువంటి విషయం. ఈ విషయం తెలిసిన వెంటనే మన గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారు కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. వెంటనే ఆదేశాలు జారీ చేశారు. ఆ యొక్క అత్యాచారం జరిగినటువంటి ఆ మహిళను ప్రభుత్వం యొక్క సహాయం చేస్తుంది, ప్రభుత్వం యొక్క గృహంలో ఉంచండి, ఆమెకు తగినటువంటి సౌకర్యాలు కలుగజేయండి, ఇమీడియట్గా ప్రభుత్వ పరంగా సహాయం చేయండి అని కూడా ఆమె ఆదేశాలు చేశారు. ఇక్కడ అందరూ బాధపడుతున్న విషయం ఏంటంటే, మరి కొండా సురేఖ గారు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? మరి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు? ఈ యొక్క దేవాలయాల దగ్గర, దేవాలయ పరిసర ప్రాంతంలో, దేవాలయ భూములలో అత్యాచారాలు వంటివి జరుగుతున్నప్పుడు మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అయినటువంటి కొండా సురేఖ గారు ఇటువంటి ఇటువంటి యొక్క దుర్ఘటనలు కూడా జరగకుండా, అత్యాచారాలు జరగకుండా ఆమె ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి విషయం కూడా ఆమె ప్రశ్నించడం జరుగుతుంది. దీని కొరకు దేవాలయాల దగ్గర ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా తగినటువంటి భక్తులకు రక్షణ కలగజేయండి, వచ్చేటువంటి వారికి తగినటువంటి సౌకర్యాలు కలగజేయండి అని ఆమెకి వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ యొక్క వినతి పత్రాన్ని స్వీకరించారు కొండా సురేఖ గారు, మన ఎండోమెంట్ శాఖ మంత్రి గారు. దీని గురించి వాళ్ళు చాలా అనుకూలంగా మాట్లాడారు. తప్పనిసరిగా కూడా అనేక దేవాలయాల దగ్గర కూడా ఇమీడియట్గా ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా తగినటువంటి చర్యలు తీసుకుంటాం, తగినటువంటి సెక్యూరిటీ చర్యలు కూడా తీసుకుంటాం, రక్షణ చర్యలు తీసుకుంటాం. ఇక ప్రజలకు కూడా భక్తులకి తగినటువంటి సౌకర్యాలు దేవాలయాల దగ్గర కల్పిస్తాం అని కూడా చెప్పడం జరిగింది.
దీనికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా మన కొండా సురేఖ గారు హయాంలో ఇటువంటి అత్యాచార సంఘటనలు దేవాలయాల దగ్గర జరగడం అనేటువంటిది తీవ్రంగా ఖండించదగిన బాధాకరమైన విషయం. దీని మీద ఆమె ఇమీడియట్గా కూడా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇట్లాంటి సంఘటనలు కూడా జరుగుతున్నట్లయితే ఇక కొండా సురేఖ గారిని కూడా తమ యొక్క పోస్టుకి రాజీనామా చేయాలి అని కూడా కోరుతున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాకుండా మన హోమ్ మినిస్టర్ గారు కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తక్షణ చర్యలు తీసుకోవాలి. చివరికి దేవాలయాల దగ్గర వచ్చే వాళ్ళకి రక్షణ లేకపోతే ఇక బయట వాళ్ళకి ఏం రక్షణ ఉంటుంది? కాబట్టి ప్రతి దేవాలయం దగ్గర కూడా, దేవాలయ భూముల దగ్గర కూడా ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరగకుండా, ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి అని కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.